అసోం గౌహతిని వర్షాలు వణికిస్తున్నాయి. తెల్లవారుజామున కురిసిన భారీ వర్షంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై భారీగా నీళ్లు నిలిచిపోయాయి. అనిల్ నగర్, చంద్మరి ప్రాంతాలు నీట మునిగాయి. ప్రజలు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు అసోం, మేఘాలయకు రెడ్ అలర్ట్ ఇచ్చింది ఐఎండీ. మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది.
రైట్, ఇక ఇప్పుడు ఆయా ప్రదేశాల్లో వానలు లేక లేదా నీటి కొరతతో ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో మనం మూడు విజువల్స్లో చూస్తున్నాం. అసోం, ఢిల్లీ మనకు క్లియర్గా కనిపిస్తుంది ఎలా ఉందో, వరంగల్ అయినా సరే. సో అసలు నీళ్లు లేక ఆ పంటలకు ఎంత కష్టం వస్తుంది, ఎలా తీసుకొస్తున్నారో నీళ్ళ కోసం అనేది కష్టం చూస్తున్నాం. అండ్ సెకండ్ బాక్స్లో చూస్తున్నాం ఒక్క బిందెడు నీటి కోసం యుద్ధాలు చేస్తున్న వీడియో మనకు కనిపిస్తోంది. అండ్ ఇంకొక వైపు ఏమో వర్షాలు ఎక్కువ పడి అక్కడ పూర్తిగా కార్లు మునిగిపోవడం మనం చూస్తున్నాం. అది అసోం. అది అక్కడ గౌహతిని వర్షాలు మొత్తం ముంచేస్తున్నాయి. అక్కడ కారు సగం దాకా మునుగుతోందంటే అంత వర్షాలు పడుతున్నాయి. బట్ మరోవైపు ఒకవైపు అతివృష్టి, ఇంకోవైపు అనావృష్టి లాగా ఒకవైపు వానలే లేవు. తొలకరైపోయిన తర్వాత వానలు వస్తాయి, ఇక వెంటనే పంటలు వేసుకోవచ్చు అని ఎదురు చూస్తున్న రైతులు పాపం ఇంకా వేరే పరిస్థితి లేక దిక్కు లేక నీళ్ళ తీసుకొచ్చుకొని మరీ పొలంలోకి చల్లుతున్నారు. ఇక మధ్యప్రదేశ్లో మధ్యలో మనం చూస్తున్నాం, అక్కడనైతే నీటి కొరత ఎంత దారుణంగా ఉందంటే ఇంతకుముందు మనం చూసాం ఒక బావి, అసలు అక్కడ బురదుందా నీళ్లున్నా కనిపించట్లేదు, కానీ అందులోంచే అది ఎన్నో కిలోమీటర్ దూరం వెళ్ళి ఇలా ఆడవాళ్ళు వెళ్ళి అక్కడ నుంచి తీసుకొచ్చుకుంటున్నారు ఆ నీళ్ళని, అవి కూడా మురికి నీళ్లు. బట్ అది తప్ప వాళ్ళకి ఇంకా దిక్కు లేదు. సో దేశం ఒకటే కానీ పరిస్థితులు మాత్రం వేరు. ఒకరు నీళ్లుండి బాధపడుతున్నారు, ఇంకొకరు నీళ్లు లేక బాధపడుతున్నారు.
ఢిల్లీ, అసోం అలాగే తెలంగాణ రైతుల తిప్పల్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒక్కొక్క చోట ఒక్కొక్క పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక రైతులైతే వర్షాలు లేక అల్లాడిపోతున్నారు. తెలంగాణలో పత్తి పంటలు వేసుకున్న రైతులైతే లబోదిబోమంటున్నారు. ట్యాంకర్స్ ద్వారా ఇలా నీళ్లను స్ప్రే చేసుకుంటూ ఉన్నారు. పంట నష్టపో నష్టపోయే అవకాశం ఉంది అంటూ వాళ్ళు బాధపడుతున్నారు. ఇక ఢిల్లీలో నీటి కష్టాల్ని మనం చూస్తూనే ఉన్నాం. గత రెండు నెలలుగా ఢిల్లీలో నీటి కష్టాలు ఇలా కొనసాగుతూనే ఉన్నాయి. ట్యాంకర్స్ ద్వారా నీళ్లను, తాగునీటి సమస్య ఎంత తీవ్రంగా ఉందో ఢిల్లీలో ఆ విజువల్స్ చూస్తేనే మనం చెప్పొచ్చు. నీటి కోసం అక్కడ యుద్ధమే జరుగుతోంది. మరోవైపు మధ్యప్రదేశ్ అలాగే రాజస్థాన్లలో కూడా నీటి కోసం ఇబ్బందులు తప్పట్లేదు. అయితే అసోంలో పరిస్థితి భిన్నంగా ఉంది. గౌహతిలో భారీ వర్షాలు కురిశాయి. రోడ్ల మీద చెరువులను తలపించేంత వర్షం అక్కడ కురిసింది. సో అసోంలో భారీ వర్షాలతో జనం అలాగే వాహనదారులు అక్కడ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక ఢిల్లీలో అయితే నీటి కష్టాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇటు తెలంగాణ రైతులు వర్షం కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు.
ఢిల్లీలో మాత్రం ఒక విచిత్ర పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు ప్రజలందరూ నీళ్లు లేక ఇబ్బందులు పడుతుంటే ఇది ఇప్పుడు రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ఒక పొలిటికల్ ఫైట్ అక్కడ నడుస్తోంది. కావాలనే పైప్ లైన్లు బ్రేక్ చేస్తున్నారు, ఏదో ప్రజలకు నీళ్లు అందించకుండా కుట్ర జరుగుతోంది, కావాలనే బీజేపీ నేతలు ఇలా చేస్తున్నారని సాక్షాత్ అక్కడ ఢిల్లీ మంత్రి అతిషియే పోలీస్ కమిషనర్కి లేఖ రాశారు. సో ఇట్లాంటి జరగకుండా చూసుకోండి, ఆప్కి చెడ్డ పేరు తీసుకురావడానికి బీజేపీ ప్రయత్నిస్తుందని. బట్ ఇప్పుడు మనం విజువల్లో చూస్తున్నాం, బీజేపీ ఆప్ ప్రభుత్వం యొక్క చేతగానితనం వల్లే ఇవాళ ఢిల్లీ ప్రజలు ఇంత నీటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతంలో ఎప్పుడూ లేదు, ఇప్పుడు వాళ్ళ చేతగానితనం వల్లే ఇది వచ్చింది, పైగా మమ్మల్ని అంటున్నారని చెప్పి నిరసన వ్యక్తం చేస్తున్న బీజేపీ నేతల్ని మనం చూస్తున్నాం. మరోవైపు పోలీస్ ఆఫీసర్స్ కూడా ఆ పైప్ లైన్లని పరిశీలించడం మనకు కనిపిస్తోంది.